హాయ్ ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మరి ఒక ధైర్యమైన మెసేజ్ తెలుసుకుందాం. మరి disconnect from the people who are holding you back. మిమ్మల్ని ఎవరైతే వెనక్కు లాగడానికి ప్రయత్నం చేస్తున్నారో వారిని డిస్కనెక్ట్ చేయండి. అంటే ఏదైనా మీ భవిష్యత్తులో పని కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే మీ మీ సరౌండింగ్లో ఉండే వ్యక్తులు అది కాకుండా వాళ్ళైతే ఏదో ఒక రూపంలో ట్రై చేస్తుంటారు, అటు మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ. కాబట్టి ఫౌండర్స్, మీరు ఎలాంటి అధైర్యపడకండి. మన onpassive ముందుంది, కానీ నెగిటివ్ పీపుల్ మీ సరౌండింగ్లో మరి ఎవరైనా కావచ్చు, మీ బంధువులు, మీ ఫ్రెండ్స్, వాళ్ళు అది రాదు, అది జరగదు, ఇలా నెగిటివ్గా చేయాలని చూస్తారు. కానీ ధైర్యంగా ఉండండి ఫౌండర్స్, అన్నీ జరిగిపోతాయి. Hi dear founders, good evening. Founders, మన కలలను నిజం చేయడానికి onpassive అతి త్వరలో సిద్ధంగా ఉంది. మరి ఫౌండర్స్ ఎవరైనా onpassive లాంచ్ కాబోతుందని చెప్పకండి, ఎందుకంటే మన కంపెనీ ఇప్పుడు రీలాంచ్ అవ్వబోతుంది. మరి మన సీఈఓ గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుందని వెబినార్లో చెప్పడం జరిగింది. అంటే ముందుగా మనకు వెబ్సైట్ రావాలి, అందులో రిజిస్ట్రేషన్ ఫామ్ ఓపెన్ కావాలి. అప్పుడు అఫిలియేట్లు కానీ మరియు మన లింక్ ద్వారా వచ్చే కస్టమర్లు మన కంపెనీలో జాయిన్ కాగలరు. మరి పే ప్రోడక్ట్ అయినా కూడా oconnect అనేది పబ్లిక్ లాంచ్ అయితేనే ఫౌండర్స్ అందరూ వస్తారు, అప్పుడు మనకు ట్రాఫిక్ వస్తుందన్నమాట. అయితే oconnect లాంచ్ కాకముందే ఫౌండర్స్కి పెండింగ్ విత్డ్రాలు, అదేవిధంగా బోనస్లు, కమిషన్లు ఇవ్వాలి. ముఖ్యంగా మనం మాత్రమే oes ద్వారా లాగిన్ అవుతున్నాం, మరి కస్టమర్ వస్తే కదా మనకు ట్రాఫిక్ అనేది కంపెనీ ఇస్తుంది. కాబట్టి ట్రాఫిక్ కమిషన్ అనేది మన లాంచ్ తర్వాత జరుగుతుంది. కాకపోతే ముందుగా మనకు పెండింగ్ విత్డ్రాల్, బోనస్, కమిషన్ అనేటి పూర్తవుతాయి. ఇంకా onpassive ఏఐ అనేది ఫ్యూచర్ ఆఫ్ ఇంటర్నెట్. మరి ఖచ్చితంగా ఇది ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. మరి ఇంటర్నెట్ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో onpassive అన్ని సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుంది, దాన్ని ఎవరు అవరోధించలేరు. అయితే onpassive విషయానికి వస్తే చాలామంది రకరకాలుగా చెబుతున్న ఒకటి మాత్రం నిజం. అదేంటంటే మన ప్రపంచాన్ని ఇప్పుడు వెళ్తున్న గూగుల్ కానీ, వాట్సాప్ కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ ఒక్కొక్క సాఫ్ట్వేర్ రోజు ఆదాయం కొన్ని కోట్లలోనే. మరి ఒక్క సాఫ్ట్వేర్ కలిగిన అవి ఎంత సంపాదిస్తే మల్టిపుల్ సాఫ్ట్వేర్ కలిగిన onpassive ఎంత ఆదాయం జనరేట్ చేయాలి? మరి ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే వీటన్నిటిని నడిపేది ఇంటర్నెట్. మరి అదే ఈ నెట్వర్క్ మన భాషలో ఎయిర్టెల్, ఐడియా, జియో లాంటివి కుటుంబంలో ఉండే మెంబర్స్కు దాదాపు అందరికీ నెలవారీ డేటా రూపంలో ఖర్చు అవుతుంది. మరి ఆ సంపద ఎవరికి పోతుంది? ఇండివిజువల్గా ఆ కంపెనీలకు మాత్రమే. కానీ మన సీఈఓ గారు ప్రతి కంపెనీలతో టైఅప్ అయ్యి మనం మన ముందుకు తేవడానికి చాలా శ్రమ పడుతున్నారు. అయితే లేట్ అవ్వడానికి ఒక్క కారణం ఏంటంటే, మనది మనం ఏదైనా సాఫ్ట్వేర్లో కంపెనీలో పనిచేసి ఉద్యోగం వదిలేసి వేరే కంపెనీలో జాయిన్ అయ్యి ఆ కంపెనీ డేటా నమ్ముకోవడంలో ఇలాంటి పరిస్థితి రావడంతో సీఈఓ గారు ఎవరిని నమ్మకుండా ఏ విషయాన్నిపైన షేర్ చేసుకోకుండా తనే అన్ని విషయాలు సక్రమంగా జరిగేలాగా చూస్తున్నారు. మరి ఫౌండర్స్ ఈ సంవత్సరంలో ఏదైనా మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు అంటే ఖచ్చితంగా క్రిస్మస్ కన్నా ముందే మనకు పాపప్ కావచ్చు, లైవ్ కావచ్చు, సెకండ్ పేజ్ నుండి ఖచ్చితంగా థర్డ్ పేజ్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇవన్నీ మనము daily Chris Johnson sir, Marty DeGarmo sir, అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ సారు, ఇంకా మైకేల్ విలియం, జూలీ మేడం, వీళ్ళ దిల్లాన్ సారు, వీళ్ళ మెసేజ్ రూపంలో ఆడియోలు కానీ వీడియో రూపంలో మనకు ఇస్తూనే ఉన్నారు. కాబట్టి వీలైనంత దగ్గరలో ప్రాసెస్ అనేది పూర్తవుతుందని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకేనా ఫౌండర్స్? కాబట్టి జస్ట్ ఈ రోజుల్లోనే ఇంత మరి టెన్షన్ పడకుండా, ఆదుర్దా పడకుండా జస్ట్ ఈ మెసేజ్ అనేది మన యాష్ సార్ ద్వారా వచ్చే వరకు మనం ఎదురు చూద్దాం. ఖచ్చితంగా ఒక్కసారి వచ్చిందంటే అన్నీ జరిగిపోతాయని మనం అర్థం చేసుకోవచ్చు. ఓకేనా ఫౌండర్స్?